కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో గండె కామేశ్వరరావు మండల తెలుగు యువత అధ్యక్షులు గండె కాశీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వేలంక గ్రామ పంచాయతీ 11వ వార్డు మెంబర్ గుత్తుతి శ్రీనుతో సహా 100 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి జ్యోతుల నెహ్రు పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రు మాట్లాడుతూ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, ఈ రోజు టీడీపీలో చేరుతున్న వీరందరూ పాత కొత్త కలయికలో టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వం విజయం సాధించడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చదరం చట్టిబాబు, ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ, సీనియర్ టీడీపీ నాయకులు కుర్ల చిన్నబాబు, తూము కుమార్, గోడె బాల, కంచుమర్తి రాఘవ, వీరంరెడ్డి కాశీబాబు, గ్రామ సర్పంచ్ రాయుడు స్వామి, గ్రామ టీడీపీ అధ్యక్షులు ఇంటి చెల్లారావు, గండె చెల్లారావు, భేతాల నారాయణమూర్తి, కుంచె శ్రీరామ కొండలరావు, ఇంటి తమ్మాజీ, గండె రామలక్ష్మణమూర్తి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. ఎడాల త్రిమూర్తులు గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం.
చల్లబాబు గారు సొసైటీ డైరెక్టర్ అని చెప్పడం మర్చిపోయాడు.
ఎడాల వీరబాబు గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. ఎడాల రాకేష్ గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. ఎడాల వెంకటరమణ గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. గండికోట రాంబాబు గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. గండికోట వీరబాబు గారి వేదిక మీద రావాల్సిందే కోరుచున్నాం. సత్తెనపల్లి వీరబాబు గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొండా రాఘు గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కొండా యామంత్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గంటా అప్పన్న గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వంటిపల్లి భారతీ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వంటిపల్లి మాంది గారి వేదిక మీద
జ్యోతుల నెహ్రు గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రు గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రు గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థిగా నా మీద ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేసేటప్పుడు ఖచ్చితంగా రేపు ఉమ్మడి ప్రణాళిక రాబోతుంది. ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు సమైక్యంగా పొత్తు ధర్మంగా రాష్ట్రంలోనే ప్రభుత్వం మరి వస్తే, సమైక్య ప్రభుత్వం కానీ వస్తే ఏం చేయబోతున్నాం అన్న దాన్ని సంపూర్ణంగా ఈ వారం రోజుల్లోనే ప్రణాళికను రిలీజ్ చేస్తారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇటు మహిళలకు కానీ, అటు రైతాంగానికి కానీ, యువతకు కానీ, మహిళా తల్లులకు కానీ, కమ్యూనల్ నీడ్స్ ఇవన్నిటినీ మేళవింపజేసి భవిష్యత్తులో మనం ప్రభుత్వంలోకి వస్తే ఏం చేయబోతున్నాం ఈ కార్యక్రమాలను అని చెప్పి మినీ మేనిఫెస్టోని కూడా ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవి కాక మన ప్రాంతానికి మనం ఏం చేసుకోవాలి, గతంలో ఏం చేసామన్నది కాదు, అది అయిపోయింది. రేపు మీరు అవకాశం ఇస్తే భవిష్యత్తులో రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నదాని మీద చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని విశ్వసించి నన్ను మద్దతిచ్చి గెలిపించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. నేను ప్రముఖంగా మరి మీ గ్రామం గురించి ప్రత్యేకంగా మనం చూసుకోవాల్సి వస్తే వ్యవసాయం మీద ఆధారపడేటువంటి గ్రామం. ఒక రకంగా చూసుకోవాలనుకుంటే ఒక 20 సంవత్సరాలు పెట్టి దీన్ని మెట్ట ప్రాంతం కిందే చెప్పొచ్చు మీ గ్రామాన్ని. ఎందుకంటే ఏలేరు నీరును మర్చిపోయారు. రేపు పాపం మీరందరూ కూడా పాదయాత్రగా కూడా మా ఊరు దాకా వచ్చి రేపు.